అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని ఇరవైవ భాగం. నందు కాలేజ్ అడ్మిషన్ కోసం అభి తన సర్టిఫికెట్స్ తీసుకొని ఫొటోస్ తీసి బాలుకి పంపిస్తాడు. చెవిలో బ్లూటూత్ పెట్టుకుని అభి బండి మీద వెళ్తూ బాలుకి ఫోన్ కలుపుతాడు. ఒరే బాలు, నేను పంపినవి నందు educational సర్టిఫికెట్స్. మేము ఉండే ఏరియాకి దగ్గరగా బెస్ట్ కాలేజ్ ఏదుందో చూసి రేపు పొద్దున్న వెళ్ళి అడ్మిషన్ తీసుకోరా. అప్లికేషన్ మీద సంతకాలు ఏమన్నా కావాలంటే ఇంటికెళ్ళి నందుతో పెట్టించుకో. ఒరే ఒరే అభి, కాలేజీ వెతుకుతాను, అడ్మిషన్ కూడా తీసుకుంటాను, ఇంటికి మటుకు వెళ్ళమనకురా. ఆ రోజు నీతో ఉన్నది నేనే అని అర్థమైందనుకో, ఎక్కడ కొడుతుందో అని భయంగా ఉంది. ఒరే బాలు, అలా ఏం చెయ్యదురా నందు, చాలా మంచిది. నాకు అనుకోకుండా పని పడింది, లేకపోతే నేనే తన్ని అడ్మిషన్ కోసం కాలేజీకి తీసుకెళ్లేవాడిని. ఆల్రెడీ అడ్మిషన్స్ అయిపోయి ఉంటాయి, అందుకే కంగారు పడుతున్నాను. ఉంటాను. అలాగే అభి, తీసుకుంటాను, కానీ తర్వాత ఈ కాలేజీనా అని నన్ను తిట్టకు. లేదులేరా, నీ గురించి నాకు తెలీదా, ఏమి అన్ను. ఉంటా మరి. మాట్లాడాక అభి ఫోన్ పెట్టేశాడు. పార్థు ఇంటి దగ్గర, ఒరేయ్ మీ నాన్న ఫోన్ చేస్తున్నాడ్రా అని పార్థు చేతికి ఫోన్ ఇచ్చాడు పార్థు మామయ్య. హలో నాన్న. పార్థు, నేన్రా మీ అమ్మని. బాగున్నావా? అక్కన్ని చదువెలా ఉంది? అమ్మా, నేను క్షేమంగానే ఉన్నాను, బాగా చదువుకుంటున్నాను. అక్క బాగుందా? నానమ్మ ఎలా ఉందమ్మా? పార్థు, పెద్దమ్మగారు. లక్ష్మి నోరు తెరిచి విషయం చెప్పే లోపులోనే తన చేతి నుండి ఫోన్ తీసుకున్నాడు భీముడు. అందరూ బాగానే ఉన్నారా, నువ్వెట్లా ఉన్నావు? బాగానే ఉన్నా నాన్న. ఇక్కడ ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో అడ్మిషన్ వచ్చింది. ఇంకో పది రోజుల్లో క్లాసులు మొదలవుతాయి. అదేలేరా, ఇందాకే మీ మామయ్య చెప్తున్నాడు నీకు ఆ పక్క ఇంజనీరింగ్ కాలేజీలో కూడా వచ్చిందని. నువ్వేమో కావాలనే ఇటు జాయిన్ అయ్యావంట కదా, డబ్బులు ఎక్కువ అవుతాయని ఆలోచిస్తున్నావా? నేను ఎలాగో సర్దుతాను గాని నీకు ఇష్టమైతే ఆ ఇంజనీరింగ్ కాలేజీలోనే జాయిన్ అవ్వు. లేదులే నాన్న, డిగ్రీలో జాయిన్ అయితే అక్క చెప్పింది చదువుకోవడానికి ఎక్కువ సమయం దొరుకుతుందని. పైగా అక్క కూడా ఇదే చదువుతుంది కదా. నాన్న, ఈసారి వచ్చేటప్పుడు అమ్మతో పాటు అక్కను కూడా తీసుకొస్తానన్నావు, తప్పకుండా తీసుకొస్తావు కదా? పార్థు గొంతులో నందు మీద ఎంత బెంగ పెట్టుకున్నాడో అర్థమైంది. అలాగేరా, ఈసారి అక్కడికి వచ్చినప్పుడు అక్కని తప్పకుండా చూపిస్తా. ఉంటాను. ఫోన్ పెట్టేశాడు భీముడు. ఏంటయ్యా, పెద్దమ్మగారి గురించి వాడికి ఎప్పుడు చెప్తావు? పైగా నందితమ్మ ఆడే ఉంది, ఒక్క మార ఆడిని వెళ్ళి చూసి రమ్మంటే బాగుండేది కదా. చిన్నమ్మ ఎలా ఉందో ఏంటో, బెంగగానే ఉంది. వాడు చూసొచ్చి బాగుంది అని చెప్తే నాకు కూడా కాస్త కుదురుగా ఉంటుంది. లక్ష్మి, చిన్నమ్మకి పార్థు ఫోన్ నెంబర్ ఇచ్చొచ్చాను కదా, తనకి మటుకు పార్థుని చూడాలని ఉండదా? ఆ ఇంట్లో పరిస్థితులు ఏంటో ఏమో మనకి తెలియదు కదా. ఈలోపు మనకి కుదిరితే ఒకసారి వెళ్ళి ఇద్దరిని చూసొద్దాం, సరేనా?
ఆ రోజు పనుందని వెళ్ళిపోయిన అభి మరుసటి రోజు వాళ్ళ తాతయ్యకి ఫోన్ చేసి నందు కాలేజీ అడ్మిషన్ కోసం బాలు వస్తున్నాడని చెప్పాడు. ఆ తర్వాత రెండు రోజులు గడిచాక ఉదయం పదకొండు గంటలకి కాలింగ్ బెల్ మోగింది. వంటగదిలో జానకమ్మకి సాయం చేస్తున్న నందు అభినే వచ్చుంటాడని ఆనందంగా వెళ్ళి తలుపు తీసింది. కానీ అక్కడున్నది బాలు. గుర్తుపట్టింది. ఒకవైపు వచ్చింది అభి కాదని చిన్నపాటి నిరుత్సాహం, మరోవైపు అతనెందుకొచ్చాడో అని లోలోపల కంగారు. నందుని చూసి ఇబ్బందిగా నవ్వుతూ, నేను అభి ఫ్రెండ్ని, ఆ రోజు కలిశాం కదా, పరిచయ కార్యక్రమాలు మొదలుపెట్టబోయాడు. ఈలోపు తాతగారు బయటకొచ్చి, అక్కడే ఆగిపోయావేం బాబు, లోపలికి రా, అభి చెప్పాడు నువ్వు వస్తావని. అమ్మా నందు, అతను నీతో ఏదో సంతకాలు చేయించుకోవడానికి వస్తాడని అభి చెప్పాడమ్మా, ఒక్కసారి చూసుకుని పెట్టమ్మా అని చెప్పి హాల్లో కూర్చున్నారు. తాతగారి మాటలకి తలూపి బాలుని లోపలికి రమ్మన్నట్టు గుమ్మం దగ్గర అడ్డు తప్పుకుంది. బాలు వచ్చి తాతగారి పక్కన కూర్చున్నాడు. అప్లికేషన్ ఫామ్ నందు చేతికిస్తూ, ఇదొక్కసారి చూసుకొని మీ వివరాలు మొత్తం నింపండి, సంతకాలు చేసి ఇవ్వండి. నందు ఆ పేపర్లు తీసుకుని లోపలికెళ్ళబోయింది. నందిత, మీరిక్కడే కూర్చొని చేయండి, మీకేమైనా తెలియకపోతే నేను చెప్తాను. బాలు మాటలకి నందు అక్కడే కూర్చొని రాయటం మొదలుపెట్టింది. వచ్చిన దగ్గర నుండి ఒక్క మాట కూడా మాట్లాడలేదు నందు. ఈ అమ్మాయి ఏంటి మాటలే రానట్టుంది, అసలు ఈ అమ్మాయేనా ఇంత అమాయకంగా కనపడుతుంది, ఆ రోజేంటి అంతలా కొట్టింది మరి అనుకుంటూ ఉండగా బాలు ఫోన్ రింగ్ అయింది. స్క్రీన్ మీద నేమ్ చూసి కాల్ కట్ చేశాడు. తాతగారితో మాట్లాడడం మొదలు పెట్టగానే మళ్ళీ కాలొచ్చింది. పర్లేదులే బాబు, నువ్వు మాట్లాడుకో అని చెప్పి లోపలికెళ్లారు తాతగారు. కాల్ లిఫ్ట్ చేసి, సారిక, కట్ చేస్తుంటే ఏదో ముఖ్యమైన పని అనుకోవచ్చు కదా, ఎందుకు అన్నిసార్లు కాల్ చేస్తావు అంటూ గట్టిగా అరిచాడు. అప్లికేషన్లో వివరాలు నింపుతున్న నందు సారిక అన్న బాలు మాట విని టక్కున తలెత్తి చూసింది. ఒక నిమిషం ఉండు సారిక. ఏమైంది నందిత, ఏదైనా డౌట్ ఉందా? లేదన్నట్టు తలూపి తలదించి రాయసాగింది. ఎవరిని అడుగుతున్నావు? సారిక అడిగింది. అభి రిలేటివ్ అడ్మిషన్ తీసుకోమన్నాడు, అందుకు వాడింటికి వచ్చాను. అవునా, నువ్వు అభి అక్కడే ఉన్నారా? అయితే మేమిద్దరం అక్కడికే వస్తాం. ఇదెలాగో మీ ఇద్దరిని కూడా తన పెళ్లికి పిలవాలని మీ దగ్గరికి తీసుకెళ్ళమంది. మీ ఇద్దరిని పిలిచేస్తే ఇక మన ఇంటర్ ఫ్రెండ్స్ అందరినీ కవర్ చేసినట్టే. సారిక, అభి పేరెత్తితే నువ్వు అస్సలు ఆగవు కదా. నేను వాడింట్లో లేను, వాళ్ళ తాతగారింటికొచ్చాను.
పర్లేదులే బాలు, ఆ అడ్రస్ ఇవ్వుపోని, అక్కడికే వచ్చేస్తాం అంది సారిక. అభి ఇక్కడ కూడా లేడు, వాడు ఓ వారం పది రోజుల పాటు ఎవరికీ చిక్కడు. అందుకే కదా నన్ను అడ్మిషన్ తీసుకోమంది. సారిక, వాడి ఫోన్ నెంబర్ తనకిచ్చి ఫోన్లోనే చెప్పేమను. ఎలాగూ పెళ్ళి ఇక్కడే అంటున్నావు కదా, అందరం వస్తామని మా తరపున కూడా నువ్వే చెప్పేసేయ్. ఆ మాటకి సరేనని పక్కనున్న స్నేహితురాలికి ఫోన్ ఇచ్చింది సారిక. తను మీరు ముగ్గురు ఖచ్చితంగా రావాలని చెప్పి ఫోన్ పెట్టేసింది. బాలు ఫోన్ పెట్టేసిన వెంటనే తన కోసమే ఎదురు చూస్తుంది నందు. ఇక్కడ ఏం రాయాలి అన్నట్టు. అయ్యో సారీ అండి అని ఏం రాయాలో నందుకు చెప్పి, మా ఇంటర్ క్లాస్మేట్ అండి, మా అడ్రస్ల కోసం సారిక దగ్గరకు వచ్చింది, తన పెళ్ళి. అభి నేను సారిక ముగ్గురం చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్ అండి. ఇంటర్ తర్వాత వేరుపడ్డాం కానీ మా ఫ్రెండ్షిప్ మాత్రం అలాగే కంటిన్యూ అవుతుంది. చాలా విషయాల్లో వాడే నన్ను గైడ్ చేస్తాడు. ఆ మాటకి చిన్నగా నవ్వింది నందు. నందు నవ్వేసరికి కొంచెం ధైర్యం వచ్చింది. ఆ రోజు అలా చెయ్యమని వాడే అడిగాడండి, మీరు తప్పుగా అనుకోవద్దు. సారీ అండి, నేను అలా చేయకుండా ఉండాల్సింది. నాకు ఈ ఊరు కొత్త, అందుకే అని ఆపేయగానే, అయ్యో మీరెందుకు సారీ చెప్తున్నారు, అయినా అమ్మాయిలంటే మీలాగే ఉండాలి అని నందు సంతకాలు చేసివ్వగానే అవి తీసుకొని, నేను కాలేజీలో ఇచ్చేస్తానండి, ఇంకో వారంలో క్లాసులు మొదలవుతాయి. అన్ని విషయాలు నేను ఫోన్లో అభికి చెప్తాను. బాలు వెళ్ళగానే నందుకి ఒక్కసారిగా నీరసం వచ్చింది. అయ్యో తను బిజీగా ఉన్నాడా, అయితే ఇప్పట్లో ఇక్కడికి రాడా? ఏదో ఇక్కడే ఉండేలాగా అంత పెద్ద బ్యాగ్ వేసుకుని వచ్చాడు. అలా వచ్చాడో లేదో అలా వెళ్ళిపోయాడు. ఆ మాత్రం దానికి నేను ఇక్కడ ఉండొచ్చా లేదా అని అడగడం దేనికి? ఓని కొంగుని మెలితిప్పేస్తూ అక్కడే కోపంగా నిల్చుంది నందు. ఈలోపు జానకమ్మ వంటగదిలో నుంచి పిలిచేసరికి అటు వెళ్ళింది. నందు కోపాన్ని పెంచడానికి అన్నట్టు ఆ తర్వాత వారం రోజుల పాటు అభికి తీరుబడి దొరకలేదు. ఆ మరుసటి రోజు నందుకి కాలేజీ మొదలవుతుంది. ఆ రోజు రాత్రి వాళ్ళ తాతయ్యకి ఫోన్ చేసి తనొచ్చి నందుని కాలేజీలో దిగపడతానని చెప్పాడు. మర్నాడు ఉదయం పొద్దున్నే రెడీ అయి కిందకొచ్చాడు. మెట్లు దిగొస్తున్న అభిని చూసి, అన్నయ్య నన్ను కాలేజీలో దింపడానికి ఇంత త్వరగా లేచావా? ఇంకా టైం ఉంది, దా ఇద్దరం కలిసి టిఫిన్ చేద్దాం పిలిచింది బిందు. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న ఆమెను చూసి, అబ్బా బిందు కూడా ఈరోజే మొదలవ్వాలా అనుకుంటూ, ఈరోజు నాకు కుదరదు, నువ్వు వెళ్ళిపో చిన్ని. అన్నయ్య, ఈ మధ్యన అసలు నువ్వు నన్ను పట్టించుకోవడం లేదు. ఆ రోజు అడ్మిషన్ అప్పుడు రాలేదు, ఇప్పుడు రానంటున్నావు బుంగమూతి పెట్టింది బిందు. అది కాదురా, నేను నానమ్మ వాళ్ళింటికి వెళ్ళాలి, చాలా పనుంది సర్ది చెప్పబోయాడు. బిందుకి టిఫిన్ పెడుతున్న ఆమని గారు తలెత్తి అభి వంక అనుమానంగా చూసింది.
రా అభి, టిఫిన్ తినెళ్దు గాని. అమ్మా, నేను అక్కడే తినేస్తాను, వెళ్తాను అని కదలబోయాడు. అతని చేతిని పట్టుకుని ఆపి, అభి, వాళ్ళు బాగానే ఉన్నారా? ఆమని అడిగింది. హా, బాగానే ఉన్నారు. ఎందుకలా అడుగుతున్నావు? మరెందుకన్నా ఇప్పుడు వెళ్తున్నావు? అమ్మా, వాళ్ళకి బాగోకపోతేనే వెళ్ళి చూడాలా? అభి, ఈ మధ్యన నువ్వు మాట్లాడితే అక్కడికి వెళ్తున్నావు, ఏమన్నా అడిగితే వాళ్ళు బాగానే ఉన్నారంటున్నావు. మీ నాన్నకి మీరు అక్కడికి ఎక్కువగా వెళ్ళడం ఇష్టం ఉండదు, నీకు తెలుసు కదా. అత్యవసరమైతే తప్ప నువ్వు అక్కడికి వెళ్ళకపోవడమే మంచిది, స్థిరంగా చెప్పింది ఆమని. అమ్మా, అక్కడికి ఎప్పుడు వెళ్ళాలో ఎందుకు వెళ్ళాలో నాకు తెలుసు. నేనేమి చిన్నపిల్లాడిని కాదు. నీకు ఇష్టం లేదని నాన్నకి ఇష్టం లేదని నా వాళ్ళని నేను వదులుకోను, వెళ్ళడం మానను. ఈ విషయంలో ఇంకోసారి ఇలా మాట్లాడకు. కోపాన్ని ఆపుకుంటూ ఆవిడ కళ్ళల్లో సూటిగా చూస్తూ చెప్పాడు. ఏంట్రా అభి, పొద్దున్నే మీ అమ్మతో వాదిస్తున్నావు అని అడుగుతూ వచ్చాడు చక్రధర్. నాన్న, అది నేను చెప్తా. అన్నయ్యని నన్ను కాలేజీలో దింపమని అడిగితే కుదరదు అన్నాడు. అమ్మ సర్ది చెప్తోంది అంతే, బిందు చెప్పింది. అదేంటభి, చిన్ని అడిగితే ఎందుకలా చెప్పావు? దా, టిఫిన్ చేస్తూ కాసేపు మాట్లాడుకుందాం. ఇప్పుడు డిస్కషన్ పెంచే కన్నా తినేసి వెళ్ళటం నయమని వాళ్ళతో పాటు కూర్చున్నాడు అభి. ఎలా జరుగుతున్నాయి అభి నీ పనులు? కూరగాయల సాగు మొదలుపెట్టాను నాన్న, అంతా బానే ఉంది అని వాటి గురించి వివరాలు చెప్పాడు అభి. అంతా మాట్లాడాక చక్రధర్ పైకెళ్ళిపోయాడు. పావుగంటలో రెడీ అయ్యి వచ్చేస్తా అన్నయ్య, నన్ను దింపుదూగాని. చెల్లెలికి నో చెప్పలేక, నందుని ఈరోజు వద్దు అనలేక సతమతమయ్యాడు అభి. చిన్ని, నువ్వు నాన్నతోనే వెళ్ళు. కారులో అయితే నీ కోడిబొచ్చు గాలికి ఎగరకుండా కుదురుగా ఉంటుంది. అక్కడ కాలేజీలో వాళ్ళు బెదరకుండా ఉంటారు. అమ్మా, నేను వెళ్ళొస్తాను. ఎప్పుడూ లేంది అభి నాకు ఎదురు చెప్తున్నాడు. వీడిలో చాలా మార్పు వచ్చేసింది. అక్కడ వాళ్ళు మా మీద వీడికి ఏమన్నా చెప్పడం లేదు కదా అని మనసులో అనుకుంది ఆమని. నాకన్నా ఇంపార్టెంట్ విషయం నానమ్మ వాళ్ళ దగ్గర ఏముందబ్బా? కొంపదీసి మాలతీగాని నిన్ను లైన్లో పెట్టిందా అన్నయ్య? చిచ్చి, అది నాకే నచ్చదు, ఇంక నీకేం నచ్చుతుంది అనుకుంటూ తన గదికి వెళ్ళిపోయింది బిందు. టైం చూసుకుంటూ హడావుడిగా బయలుదేరాడు అభి. అప్పటికే అభి ఇంకా రాలేదని పెద్దవాళ్ళిద్దరూ అనుకున్నారు. తాతయ్య, నేను వెళ్ళగలను, మీరు కంగారు పడకండి. నందు చెప్పిన మాటలు విని, నందు, ఇంకో పది నిమిషాలు చూసి అలాగే వెళ్దూలేమ్మా, ఇలారా నేను జడ సరిగ్గా వేస్తాను అంటూ నందుని కూర్చోపెట్టి జడల్లటం మొదలుపెట్టింది జానకమ్మ. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. అభి వచ్చాడేమోనని లేవబోయి రోజూలాగానే చిన్నబోవడం ఎందుకన్నట్టు లెగకుండా కూర్చుంది నందు. డోర్ నందునే తీస్తుంది అనుకుని హాయ్ నందు అని పల్లికిరించాడు. కానీ ఎదురుగా ఉన్నది వాళ్ళ తాతయ్య. ఇబ్బందిగా నవ్వి, తాతయ్య నందునే తీస్తుందనుకున్నాను.
పర్లేదులేరా, నీకోసమే చూస్తున్నాం, రా అభి లోపలికి. అభి ఇన్ని రోజులు రాలేదని కోపం తెచ్చుకున్న నందు జడలటం పూర్తవగానే వెనక్కి తిరిగి చూడకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది. నందుకేమైంది అలా చూడకుండా వెళ్ళిపోతుంది? నందు రెడీయేనా, వెళ్దామా? ఆ మాటకి నందు అభి వైపు చూడకుండా జానకమ్మ వైపు చూసి, అమ్మమ్మ ఎలా వెళ్ళాలో చెప్తే నేనే వెళ్ళిపోతాను చిన్నగా చెప్పి నిలబడింది. నందుకేమయ్యింది అన్నట్టు తన నానమ్మ వైపు చూశాడు. నువ్వే కనుక్కో అన్నట్టు అభికి సైగ చేశారావిడ. నందు, నేను దింపడానికే కదా వచ్చింది, నీకు అలవాటయ్యేదాకా కొన్ని రోజులు నేనే వచ్చి దింపుతాను, రా వెళ్దాం. అవసరం లేదు, నడిచెళ్లే దారైతే ఎలా వెళ్ళాలో చెప్పండి, లేదంటే బస్సు నెంబర్లు చెప్పండి, నేను వెళ్ళిపోతాను. నందు, ఏమైంది నీకు? నేను నీకోసం పనులన్నీ పక్కకి పెట్టొచ్చాను, నువ్వు నాకు మళ్ళీ కోపం తెప్పిస్తున్నావు. టైం అవుతుంది, నాకు కోపం వస్తే ఏం చేస్తానో తెలీదు, రా వెళ్దాం. సౌమ్యంగానే పిలిచాడు కొంచెం. ఆ మాటకి చురుగ్గా అభి వైపు చూసి గదిలోకి వెళ్ళింది. నందు వెంటే గది వరకు వెళ్ళి గుమ్మం దగ్గర నిలబడ్డాడు. అద్దం చూసుకుంటూ బొట్టు సరి చేసుకుంటున్నామని చూసి అప్పటి వరకు గమనించని వాడల్లా తను వేసుకున్న బట్టలు చూసి చూడీదార్లో నందు కొత్తగా కనపడుతుంది అనుకుంటూ చిన్నగా నవ్వుకున్నాడు. అంజీ వైపు తిరిగి, అంజీ, ఇక్కడున్నది నీ ఫ్రెండ్ నందుయేనా? అభి మాటలకి అది పల్లికిలించింది. అంజీ వైపు సీరియస్గా చూసింది నందు. నందుని చూసి నవ్వుకుంటూ లోపలికొచ్చి, ఏమైంది నందు అని లాలనగా అడిగాడు. కళ్ళెత్తి అభిని చూసిందే కాని తల తిప్పి తన బుక్స్ బ్యాగ్లో పెట్టుకోవడం మొదలుపెట్టింది. ఇదిగో నందు, నువ్వలా చూసావంటే నీ కళ్ళు నాకు చాలా మాటలే చెప్తాయి, కానీ నా బుర్రలోనే వాటిని డీకోడ్ చేసే చిప్ లేదు. అందుకే నువ్వేమనుకుంటున్నావో కాస్త నోటితో చెప్పు ప్లీజ్. అభి మాటలు పట్టించుకోకుండా అన్నీ సర్దుకొని గది బయటికి రాబోయింది. ఓయ్, సమాధానం చెప్పి కదులు అంటూ నందు ముందుకొచ్చి నిలబడ్డాడు. నందు మళ్ళీ అలాగే చూసింది. నందు, ఇక్కడికొస్తుంటే చిన్ని విసిగించింది, దాంతో తన్ని ఒకటి పీకొచ్చాను. ఇక్కడేమో సమాధానం చెప్పకుండా నువ్వు విసిగిస్తున్నావు, నిన్ను కూడా. అభి చెప్తుంటే కొడతాడేమోనన్నట్టు బెదురు కళ్ళతో చూసింది. నందు ముఖం చూసి నవ్వుకుని, నిన్నెందుకు కొడతాను, కొడితే నువ్వు నన్ను తిరిగి నాలుగు కొడతావు కదా అందుకని. చిలిపిగా నందు కళ్ళల్లోకి చూశాడు. అభి మాటికి ముఖంలో నవ్వొస్తున్నా సరే కనపడకుండా ఉండడానికి కష్టపడింది. అది సాధ్యం కాలేదు. నవ్వు ముఖంతోనే అతని వైపు చూసింది. అక్కడేం జరగబోతుందో ఊహించి తెలిసినట్టుగా అంజీ కళ్ళు మూసుకుంది.
టక్కున అభి ముందుకు వంగి నందు బుగ్గ మీద ముద్దు పెట్టాడు. బుగ్గ మీద చేయి పెట్టుకుని కళ్ళు పెద్దవి చేసి నోరు తెరిచి అవాక్కైనట్టు నిల్చుంది నందు. అభి నవ్వుతూ, ఇక నుండి నువ్వు నాకు కోపం తెప్పించిన ప్రతిసారి నీకిచ్చే ట్రీట్మెంట్ ఇలాగే ఉంటుంది. నీకు కూడా నా మీద కోపం వస్తే నేను ఒకటిచ్చా కదా, నువ్వు కావాలనుకుంటే అలాంటివి ఒకేసారి నాలుగు ఇచ్చేయచ్చు, నాకేమీ అభ్యంతరం లేదు. అప్పుడు గాని స్పృహలోకి రాలేదు. ఉడుక్కుంటూ, ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే వాళ్ళు ఫ్రెండ్స్ ఎలా అవుతారు అంజీ అంటూ అంజి వైపు చూసింది. అది ముఖం మీద నుండి చేతులు తీసి చెవులు మూసుకుంది. అంజీ వేషాలు చూసి అభి నవ్వుకున్నాడు. నా నందు బంగారం, నేను కనిపించలేదని కోపం వచ్చిందా? ఒక్కసారి తాతయ్యతో రమ్మనమని ఫోన్ చేపిస్తే వచ్చేవాడిని కదా. మన కోసం సంపాదన మొదలు పెట్టాలని పొలం పనులు చకచకా పూర్తి చేస్తున్నాను. అక్కడి నుండి వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది నందు, అందుకే రాలేకపోయాను. ఇక నుండి అలా చెయ్యనులే. ఏదో ఒక టైంలో వచ్చి నీకు కనిపిస్తాను, సరేనా? ఇంకా కోపం వదిలేసి పదా, ఈరోజు మొదటి రోజు కదా, అక్కడ అడ్మిషన్ ఆఫీస్లో పనుంటుంది. ఏంటి మన కోసం సంపాదన? హా, ఇప్పుడు మన అని ఎందుకన్నానో వివరణ ఇవ్వాలా అని చేతులు పైకెత్తి వేలు విరుస్తూ అడిగాడు. అవునంటే ఏం చేస్తాడోనని లోపల కంగారు పడింది. ఆ టైం అవుతుంది పదండి. అమ్మయ్య, ఇది ఇలా దారికి రా అని మనసులోనే అనుకున్నాడు. నందు అమ్మమ్మ తాతయ్యల ఆశీర్వాదం తీసుకుని కాలేజీకి బయలుదేరింది. నందు తల్లి, నువ్వు చూస్తే నోట్లో నాలుక లేనట్టు ఉంటావు, ఎవరైనా ఏమైనా అంటే వాడికి చెప్పు అని అన్న అమ్మమ్మ మాటలకి మీ మనవడి కన్నానా అమ్మమ్మ అని మనసులోనే అనుకుంది. ఎవరైనా ఏడిపిస్తే నా వరకు రానిస్తుందా నానమ్మ, ఇదే మక్కెలు ఇరుగుదీస్తుంది అంటూ నవ్వాడు అభి. అభికి రావడం లేటైతే ఆటోకొచ్చేయమ్మా అంటూ తన తాతయ్య నందు చేతిలో డబ్బులు పెట్టాడు. అంజిని కూడా తీసుకెళ్దామా కాలేజ్కి, అది నా కాలేజ్ చూడాలి కదా. నందు మాటలకు అభి, అమ్మా నీలో ఎన్ని కలలున్నాయే తల్లి. బుజ్జినందు ఇంకోసారి ఎప్పుడైనా తీసుకెళ్ళి చూపిద్దు, ఈ రోజుకి వద్దు సరేనా? కాలేజీలో పెట్స్ నిలో చేయరు, అందుకోసమే. పద వెళ్దాం, టైం అవుతుంది. బండి స్టార్ట్ చేసి ఫోన్లో గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి కాలేజీ పేరు సెట్ చేశాడు. మ్యాప్లో లొకేషన్ చూడగానే గట్టిగా కేకేశాడు. అమ్మో, ఇది బిందు కాలేజీ పక్కనుందా అని పైకి అరిచాడు. ఏమైంది అంటూ నందు కంగారు పడింది. నందుకేమీ చెప్పకుండా మనసులోనే, ఏమైందా, అది అసలే పెద్ద సిఐడిలా ఫీల్ అవుద్ది, మన ఇద్దరిని గాని చూసిందంటే అమ్మో ఆలోచిస్తూ నందు మెడలో చున్నీని ఒక్కసారిగా లాగాడు. అభి చేసిన పనికి విస్తుపోయింది. గబాల్న పుస్తకాలు ముందు అడ్డు పెట్టుకుని, ఏం చేస్తున్నారు మీరు? కోపంగా అడిగింది.
కంగారులో ఏం చేశాడో అర్థమై సారీ సారీ ఉండు అని చున్నీ మెడ వెనక నుండి ముందుకి కళ్ళొక్కటే కనపడేలా మొత్తం కప్పేశాడు. ఇలా కవర్ చేసుకుంటే ఆ ఫేస్ ట్యాన్ అవ్వదు, జుట్టు కూడా పాడవదు, అందుకే ఇలా చేస్తున్నాను తడబడుతూ చెప్పాడు అభి. నిజంగానేనా అని సీరియస్గా అడిగింది నందు. నేనెందుకు అబద్ధం చెప్తాను నందు, అయినా నేనెవరినో మర్చిపోయావా? నీ ఫ్రెండునని మళ్ళీ గుర్తు చేయనా? ఆహా లేదు లేదు అని వెంటనే బండెక్కి కూర్చుంది. సారీ నందు, బిందుకి మెమొరీ ఎక్కువ, నిన్ను చూస్తే గుర్తుపట్టేస్తుంది, అమ్మ దగ్గర ఏదో వాగుతుంది, అందుకే ఇలా సారీనే మనసులోనే అనుకుంటూ బండి స్టార్ట్ చేశాడు. అభికి తనకి మధ్యలో ఇంకొకళ్ళు కూర్చునేంత దూరం ఉంది. బిందు కళ్ళపడకుండా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటూ బండిని ముందు కురికించాడు అభి. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.